పుండరీకాక్షాయ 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 నమః. ఆ జలాన్ని మొదలు ఆ కలశం మీద చల్లుకోండి. తర్వాత మీ మీద చల్లుకున్నాక ఆ పువ్వు పక్కకు వేసేయండి, మళ్ళీ ఒక పువ్వు వేసుకోండి. కలశోదకేన దేవం ఆత్మానం చ పూజా ద్రవ్యాణి చ సంప్రోక్షాః అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో పివ యస్మరేత్. రెండు కుడుకలు పెట్టుకున్నారు కదా, ఒకదానిలో పోక ఒకదానిలో గౌరమ్మ పసుపుతో తయారు చేయించుకున్నారు కదా. ఆ పోక దగ్గర అక్షింతలు వేయాలి. విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నో శాంత ప్రచోదయాత్. విశ్వక్సేనాయ నమః. చముషేనాన్యవే ప్రతిచో వదంతి స విశ్వక్సేనాన్నయంతి స విశ్వక్సేనాన్నయంతి పుషిదాహవే విశ్వక్సేన దేవతాభ్యో నమః. పోక ఖర్జూర పండు ఉన్న కుడుక మీద అక్షింతలు వేసి నమస్కారం చేయండి. విశ్వక్సేన గణాధిపతి దేవతాభ్యో నమః. రెండు కలిపి చదువుతున్నా. మన వైష్ణవాలయంలో విశ్వక్సేనంగా గణపతి, విశ్వక్సేనునే గణపతిగా ఆరాధిస్తామన్నట్టు కాబట్టి విశ్వక్సేన ఆరాధన చేసుకుంటున్నాం. భువః విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువస్వః విశ్వక్సేనమావాహయామి. ఓం భూ భూర్భువస్వః విశ్వక్సేనమావాహయామి. అక్షతాన్ని సమర్పయామి. నీళ్లు చల్లండి, కలుషం నీళ్లు చల్లండి. గణపతి గౌరీ పూజ అయినాక అక్కడ కంకణ అక్కడ పెట్టుకోండి కంకణాలు. వాటికి కూడా ఇంత షోడశోపచార పూజ జరుగుతుంది. పుష్పం తీసుకొని పుష్పానికి గంధము, పసుపు, కుంకుమ అన్ని అద్ది అక్కడ పెడితే అన్ని వేసినట్టే. గణపతికి అన్ని మనం పసుపు కుంకుమ అన్ని సమర్పించినట్టు అవుతుంది. పువ్వుకి అన్ని అద్ది పెట్టినాం అనుకోండి, మన పూజ నీట్గా ఉంటది. పత్రం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. పువ్వు పెట్టండి. గౌర్యే నమః, పద్మాయే నమః, శచియే నమః, స్వాహాయ నమః, స్వధాయ నమః. షోడశ మాతృకా సప్తమాతృకా దేవతాయే నమః.
ఎక్స్ట్రా ఉంటే అడిగి తీసుకోరు. కళ్ళ కొంచెం పత్తి అటు.
పూలు పెట్టారా గౌరమ్మ దగ్గర? పసుపు గౌరమ్మ దగ్గర పెట్టండి. అర్థమవుతుందా? ధూపదీపాంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక రెండు పండ్లు అక్కడ పెట్టుకోండి నైవేద్యం. గణపతి దగ్గర మామూలుగా అరటి పండు పెట్టినా సరిపోతుంది. మీకు మళ్ళీ ఓట్లో పెట్టడానికి పెట్టుకోండి. అక్కడ ఆపిల్ పెట్టుకుంటే మంచిది. గౌరమ్మ దగ్గర ఆపిల్ పెట్టు. ఫలం నివేదయామి. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
చక్కెర భూర్భువస్వః పండ్ల మీద నీళ్లు చల్లేసి నీళ్లు చల్లి నీళ్లు చుట్టూ చుట్టాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్య సత్యం సత్యేన వరించామి అమృతోపస్తమస్తు ఇట్లా మూడు వేళ్లతో చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. హస్త ప్రక్షాళన ముఖ ప్రక్షాళన సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. మంగళహారతి ఉపయోగం. మానో ఇగుంసి జాతవేదో గామశ్వం పురుషం జగదు అభిప్రదగ్నాఘై శ్రియామా పరిపాదయ. మానో ఇగుంసి జాతవేదో గామశ్వం పురుషం జగదు అభిప్రదగ్నాఘై శ్రియామా పరిపాదయ. మంగళ నీరాజన దీపం దర్శయామి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. గణపతి గౌరమ్మకు చూపాను. ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవి ముగ్గు మంగళమ్ములు కొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే. ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే.
హారతి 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 పట్టుకో.
ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసే దానవీవే. ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాదిదేవి మంగళమ్ములు కొనగరావమ్మ. వారణాసి విశాలాక్షివే శ్రీ విశ్వనాథుని వామ భాగమందు వెలుగుదివే. ఘోర కల్మషహారిణి కాంచీ విహారిణి కామాక్షి భారకర సంసార బాఘోత్తరిణి పద్మాక్షి దేవి ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాదిదేవి మంగళమ్ములు గుణగరావమ్మ. దానికి నీళ్లు చుట్టి మంగళానికి నీళ్లు చుట్టండి, అక్షంతలు చుట్టి అక్కడ వేయండి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే సర్వసిద్ధేతి ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. పెట్టినటువంటి పుష్ప పుష్పాన్ని మీరు భర్త గారు భార్యకి ఇవ్వండి, ఆమె తల నెత్తిలో పెట్టుకుంటది. గౌరీ ప్రసాదం శిరసా గృహ్ణామి. తదనంతరేణ నవగ్రహ దేవతాభ్యో నమః అని కనబడుతున్నాయా? కలశాలు పెట్టుకున్నారు. చేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి మమ ఆత్మపీడ ఉపశాంతయే అధిదేవత ప్రత్యధిదేవత సహిత సూర్యగ్రహాయ నమః.
అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ దేవత సహిత.
సూర్యుడు ఆత్మకారకుడు అంటే ఆరోగ్యకారకుడు, మన స్థితికారకుడు అంటే ఆత్మతోనే కదా మనం ఆత్మనే అసలు, కానీ మనం శరీరమే అనుకుని మనం అనుకుంటాం.
ఆత్మను గుర్తించలేకపోతాం అన్నట్టు. కాబట్టి ఆ సూర్యుడి అనుగ్రహం వలన ఆరోగ్యం మంచిగా ఉండాలని నమస్కారం. మధ్యలో పీట మధ్యలో ఉంటుంది పోక, ఖర్జూర పండు, ఆ బాదాంకాయ పెట్టాం కదా, మూడు అన్నట్టు.
అవన్నీ దాని ముంగట బ్లౌజ్ లేని కుదిరి
అధిదేవత, ప్రత్యయ దేవత. అధిదేవత ప్రత్యయ దేవత సహిత సూర్యగ్రహాయ నమః. కింద అది ఉన్నది సూర్యగ్రహాయ నమః. అక్షంతలు వేసి అభిముఖే కరోమి సూర్యగ్రహ, మీ మీ శుభ దృష్టి మాపై పడాలి అని నమస్కారం చేసుకోండి. మన పొద్దున్న లేవనే సూర్యుని నమస్కారం చేసుకోవాలి. ఆయన బయటికి వస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. రెండు మూడు రోజులు వర్షం పడితే ఎట్లుంటది మనకు? యాక్టివిటీ ఉండదు బాగా. ఎండ కొడితేనే యాక్టివిటీ బాగుంటుంది. ఎండ బాగా కొట్టినా ఇబ్బంది మళ్ళీ. తదనంతరేణ చంద్రగ్రహాయ నమః. ఆగ్నేయ మూల అంటే అటువైపు, పీటకు అటువైపు.
అటు సైడ్
ఓం ఆప్యాయస్సు సమేత దేవ సదస్సోమృష్ణం భవావాజస్సు సంగతి అనండి. అధిదేవత ప్రత్యధి దేవత సహిత చంద్రగ్రహాయ నమః. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మమ మనఃపీడ ఉపశాంతయే. మానసికమైనటువంటి దోషాలు, మానసికమైన ధైర్యం ఉండాలని నమస్కారం చేసుకొని ఆగ్నేయ మూల అటువైపు, ఆగ్నేయం ఈశాన్యంకు ఆపోజిట్. రైట్. మనో ధైర్యం ఉండాలని నమస్కారం చేసుకుని ఎలాంటి విపత్తులనైనా ఎదుర్కొనేటటువంటి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి. పౌర్ణమి తిథి అంటే కూడా మనకు బలం ఎక్కువ ఉంటుంది. అమావాస్య అంటే ఏదో భయం అవుతుంది అంటే చంద్రబలం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఆ చంద్రబలం వల్లనే మనకు ధైర్యం ఉంటుంది. తదనంతరేణ కుజగ్రహారాధనే వినియోగ. దాన్ని పక్క వైపుది అంటే దక్షిణం వైపు, అటువైపులో మిడిల్ది, అటువైపు మిడిల్.
మధ్యలో.
ఎదురు కూర్చున్న వాళ్లకు లెఫ్ట్ సైడ్ లో మిడిల్ది. ఓం అధిదేవత ప్రత్యధి దేవత సహిత కుజగ్రహాయ నమః. కుజ అరిష్టేతు సంప్రాప్తి కుజ పూజాంచ కారయే కుజధ్యానం ప్రవక్ష్యామి మమ రోగ రుణపీడ ఉపశాంతయే. అంటే రోగ బాధలు రుణ బాధలు లేకుండా ఉండాలని నమస్కారం చేసుకోండి. రుణ బాధలు అంటే మనం కట్టేటి, మనకు వచ్చేటి కూడా ఉంటాయి కదా, అవి కూడా కరెక్ట్ సమయానికి రావాలని నమస్కారం చేసుకోండి.
కట్టేటి మనం కట్టేటట్టు మనకు డబ్బు రావాలి, మనకిచ్చే వాళ్ళు కూడా సక్రమంగా ఇవ్వాలని నమస్కారం చేసుకోండి. రోగ రుణ పీడా పరిహారోస్తు తథాస్తు. సృజేదామ్యంచ అనండి. అధిదేవత ప్రత్యధి దేవత సహిత బుధగ్రహాయ నమః. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్. బుధ ధ్యానం ప్రవక్ష్యామి మమ బుద్ధిపీడ ఉపశాంతయే. బుద్ధికారకుడు బుధుడు, వైశ్యుడు కూడా అన్నట్టు. వైశ్యులకే ఈ వ్యాపార మెళకువలు అందరికంటే ఎక్కువ తెలుస్తాయి, అందరికంటే కొంచెం ఎక్కువ తెలుస్తాయి. వాళ్ళ దగ్గరనే అన్ని నేర్చుకోవాలి మనం. ఎట్లా ఆ వ్యాపార అభివృద్ధి సాగాలని నమస్కారం చేసుకోండి. మన బుద్ధి మంచిగా పనిచేయాలని నమస్కారం చేసుకోండి. బుద్ధి పీడా ఈశాన్య మూల బుద్ధి పీడా పరిష్టేతు సంప్రాప్తి శుక్ర పూజాంచ కారయే శుక్రధ్యానం ప్రవక్ష్యామి మమ. మగవాళ్ళనండి పత్ని, ఆడవాళ్ళు అనద్దు, మమ పత్ని పీడ, మీరు ఆడవాళ్ళు మమ పతి పీడ ఉపశాంతి అంటే పీడ ఏముండదు కానీ వాళ్ళ మాట వాళ్ళు వినాలి, మంచిగా ఉండాలి. వాళ్ళు ఎక్స్ అంటే వాళ్ళు వై అనవద్దు, ఫలానా ఇద్దరి మాటలు ఒకటే అని ఉండాలి. ఇంట్లో ఎంత లొల్లి పెట్టుకున్నా బయట కలిసినట్టు ఉండాలి. పత్ని పీడా పరిహార వస్తు తథాస్తు అనుకోండి. వెనుక వైపు పడమర పీట వెనుక వెనుక వైపు. ఇంతకుముందు చెప్పింది వేశారా? తూర్పు తూర్పు భాగంలో, ఆ ఆగ్నేయము ఈశాన్యం మధ్యలో తూర్పు భాగం, పీటకు ముందు భాగం, ఇది తూర్పు కదా అట్లా అనండి. అధిదేవత ప్రత్యధి దేవత సహిత శనిగ్రహాయ నమః. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయే శని ధ్యానం ప్రవక్ష్యామి మమ అపమృత్యు దోష పీడ. సకాలంగా జీవనాన్ని మనం కొనసాగించి ఒకళ్ళతో సేవలు చేయించుకోవద్దు ఎప్పుడైనా కూడా. ఏజ్ వచ్చినా కూడా ఏంటంటే మనం మామూలుగా అనాయాసేన వినా దైన్యేన జీవనం అనాయాసేన మరణం అంటారు. ఒకళ్ళ దగ్గర మనం చేయి చాచి అడిగే పరిస్థితి రావద్దు. అనాయాసంగా ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మన కాలం గడిచిపోవాలన్నట్టు అట్లా నమస్కారం చేసుకోండి. ఆ విధంగా వెనుక పడమర వైపు, పీటకు వెనుక వెనుక వైపు మిడిల్ మిడిల్ పడమర. తదనంతరేణ రాహుగ్రహాయ నమః అనండి. అధిదేవత ప్రత్యధి దేవత సహిత రాహుగ్రహాయ నమః. రాహు అరిష్టే సంప్రాప్తే రాహు పూజాంచ కారయే రాహుధ్యానం ప్రవక్ష్యామి మమ చక్షుపీడ ఉపశాంతయే. అంటే కంటికి సంబంధించిన దోషాలు మన మీద, మన కుటుంబం మీద, మనం చేసేటటువంటి పని మీద, వ్యాపారం మీద ఎలాంటి దృష్టి దోష ప్రభావాలు లేకుండా ఉండాలని నమస్కారం చేసుకోండి. రైట్. కళ్ళద్దాలు ఉంటే ఇంకా సైట్ పెరగద్దని దండం పెట్టుకోండి. నైరుతి, నైరుతి మూల, శంకు మూల, నైరుతి మూలకు వేయండి. మళ్ళీ ఆపోజిట్ సైడ్లో వేయాలి. అనండి. అధిదేవత ప్రత్యధి దేవత సహిత కేతు గ్రహాయ నమః. కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయే కేతు ధ్యానం ప్రవక్ష్యామి మమ జ్ఞానపీడ ఉపశాంతయే. ఎక్కడెట్లా ప్రవర్తించే జ్ఞానం ఇయ్యాలని నమస్కారం చేసుకోండి. ఆ జ్ఞానకారకుడు. అంతకుముందు సర్పంచులు వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఏమైనా చదువు వచ్చేదా? కానీ పరిపాలన ఎట్లా చేసేవాళ్ళు? కరెక్ట్ ఉండేది. అంటే వాళ్ళకి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏం దేని తర్వాత ఏం చేయాలని తెలుసు అన్నట్టు. ఆ జ్ఞానం అనేది మనకు కూడా సక్రమంగా ఉండాలి. ఇప్పుడు చదువుకున్న వాళ్ళే మూర్ఖులు అవుతున్నారు, చదువు లేని వాళ్ళే మంచిగా ఉంటున్నారు. కానీ అన్ని మాకే తెలుసని విర్రవీగుతున్నారు అన్నట్టు. అట్లా అనుకోవద్దు మనం. రైట్. అన్నిటి మీద కూడా ఒకసారి వేయండి. మళ్ళా నేను చెప్పేది అనండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మమ ఆదిత్యాది నవగ్రహ దేవత అత్యంత అనుకూల ఫలసిద్ధిరస్తు గ్రహదోష నివారణ సిద్ధిరస్తు. గ్రహదోషాలు ఏమైనా ఉంటే ఈ పూజ వల్ల పోవాలని నమస్కారం చేసుకుంటాడు. తదనంతరేణ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. నమస్కారం చేసుకోండి స్వామివారికి. రైట్. ఆ అభిషేకానికి సిద్ధం చేసుకోండి. ఎల్లో పెట్టుకుని కడుగుదాం. రైట్. పంచామృతాలు తీసుకోండి. పండు పెట్టండి, అక్కడ నైవేద్యం పెట్టండి నవగ్రహాలకు. పూలు పూలు పెట్టండి అన్నిటి దగ్గర, నవగ్రహాల దగ్గర గంధము, పసుపు, కుంకుమ అద్ది పూలు పెట్టండి ఫస్ట్. తర్వాత స్వామికి అభిషేకం. ఒక నాలుగు పెట్టండి సరిపోతుంది. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఫలం నివేదయామి. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
నీళ్లు తల్లి నైవేద్యం చూపించండి. ఆ నవగ్రహాల దగ్గర పెట్టినటువంటి పండ్లకు ప్రాణాయ స్వామి, ప్రాణాయ స్వామి, ఉదానాయ స్వామి, మధ్య మధ్య పానీయం సమర్పయామి, హస్త ప్రక్షాళన ముఖ ప్రక్షాళన సమర్పయామి, మంగళ నీరాజ మంగళహారతి ఎత్తి చూపించండి. మానవగుంసీ జాతవేదోగాముష్యం పురుషం జగద విభ్రదగ్నాఘై శ్రియా మా పరిపాలయ. నవగ్రహ దేవత అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు అనుకోండి. ఇప్పుడు ఆ స్వామికి ఇచ్చినండి స్వామిని ఫస్ట్ నీళ్లతో కడగండి. శుద్ధోదకేన స్నపయామి. ఓం ఆ వాటర్ తీసి పంచామృతాలతోని ఓం సత్యదేవాయ నమః అనుకుంటూ చేస్తుండాలి.
బియ్యం అంటే ఏడున్నాయి? భయం బియ్యం భయం భయం.
బియ్యం కావాలా? ఏ భారతి, భారత కన్నా భారత నాడు.
అక్కడున్నా.
ఏ భారతి.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహి. పంచామృతాలు చేయండి. సహ వీర్యం కరవావహి తేజస్వినావధీతమస్తు మా విద్విషావహి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అత పురుషో వై నారాయణో కామయత ప్రదా సుజయేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ కంబాయిరితోతిరాప పృథివీ విశ్వస్య ధారిణి. నారాయణాత్ బ్రహ్మా జాయతే నారాయణాత్ రుద్రో జాయతే నారాయణాత్ ఇంద్రో జాయతే నారాయణ ప్రజా ప్రజయ ప్రజాయంతే నారాయణాద్ ద్వాదశాదిత్యా రుద్రావసవ సర్వాణి చ ఛందాగుంసి నారాయణే దేవ సముత్పద్యంతే నారాయణే ప్రవర్తంతే నారాయణే ప్రళీయంతే. ఓం మధనిత్యో నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః కాలశ్చ నారాయణః ఆ చక్రశ్చ నారాయణః ద్యావౌ పృథివౌ చ నారాయణః దిశశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః నారాయణ వేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత శుద్ధదేవ ఏకో నారాయణః న ద్వితీయోస్తి కశ్చిత్. య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమ ఇతి పశ్చాత్ నారాయణేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణష్టాక్షరం పదవం అనపబ్రసరమాయిరేతి విందతే ప్రాజాపస్యం రాయపోషం గౌపత్యం తతోమృతత్వమశ్నుతైతి తతోమృతత్వమశ్నుతైతి. ఏవం వేద ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకార ఉకారమకార ఇతి తానేకదా సర్వక్తదే త్వదోమితి యముక్త్యా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాత్. ఓం నమో నారాయణాయ ఇతి మంత్రోపాసకః తదిదం పరం పుండరీకం విజ్ఞానగణం తస్మాత్ తడిధావమాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనం సాయిమదీయానో దివసకృతం పాపన్నాశయతి మాధ్యందినమాదిత్యోభిముఖో ధియానః సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. మొత్తం పోసేయండి, మొత్తం
దాంతో పోయి అంతే
ఈ పెద్ద పువ్వు తీసుకోండి.
దాంతో పోయింది అండి, కప్పుతో పోయింది.
ఆ.
మళ్ళీ ఈ ఇళ్ళకి అడిగేసేయండి.
అక్షంతల గిటు
ఖాళీ అయిన దానిలో నీళ్లు పోసి మీదనే పట్టుకోవాలి.
ఇస్తారట ఇస్తారట అక్షంతలు.
అక్షంతలు అక్షంతలు అక్షంతలు
ఆ, బి.
మొ ఏది మొక్కుడే మొక్కుడే కొట్టేస్తా మరి. ఇప్పుడు దేవుని కొడతారు ఒకటి కొట్టండి అభిషేకంలో.
ఆ గ్లాసులో పట్టదు.
అన్ని కలిపి లాస్ట్
ఇక్కడ అర్జ పెడుతుంది.
కొట్టితే అయిపోతుంది అట్లా, ఇక్కడ మరి ఇబ్బంది.
ఆ. ఆ.
నీళ్ళ పాత్ర కరెక్ట్ పెట్టుకోండి. ఇంకోటి ఖాళీ మొత్తం పోసారా?
ఇప్పుడు అలా తనకి తనకి అక్కయ్య ఆ, తనకి.
ఈ ఖాళీ దానిలో కడుక్కోండి. మళ్ళీ ఖాళీ దానిలో మీరు ఆ భర్త గారిని పట్టుకోమనండి. నీళ్లు పోసి కొంచెం చక్కెర స్వామివారికి సోపు లెక్క అన్నట్టు, సబ్బు లెక్క, లక్స్ సబ్బు లెక్క అన్నట్టు స్వామివారికి. అదే చక్కెరతోనే నీట్గా అవుతుంది అన్నట్టు ఆయన. చక్కెర శ్రీగంధం అంటారు. ఆ శ్రీగంధంతోనే అంత నెయ్యి అవి వచ్చినాయి అన్ని పోతాయి అన్నట్టు. లాస్ట్కు శ్రీగంధంతో చేస్తారు. అందుకే తెల్ల తెల్లగా ఉంటుంది అది. శ్రీగంధం చూసింది కదా, మంచి స్మెల్ మంచిగా వస్తుంది.
బిందె ఎక్కడ ఉంది?
లాస్ట్కి దాంతో చేస్తే ఏంటంటే ఇదంతా పోతుంది, మైల మైల అంతా పోతుంది అన్నట్టు. మంచిగా రా రాయాలి మంచిగా.
రెండు కొబ్బరికాయలు పెట్టుర్రు, నైవేద్యం ఆడ పెట్టుంది.
దాని గంధం అలంకారం చేసుకోండి.
అది రెండు కలిపి ఉంచిండ్రు, నైవేద్యం అన్నప్పుడు తీయండి. అట్లా పెట్టు. ఇప్పుడు అన్నిటికీ వస్త్రాలు కావాలి కదా, వస్త్రం అంటే దూది దూది ఉందే భారతి, అది దూది ఎక్కడ
అయిందా అలంకారం? ఏ దేనికి ఉన్నాయా? తెచ్చుకున్నారా? ఇంకా బ్రహ్మ బ్రహ్మ కలిసి నాకు రాలే మనం.
లత దూదు ఉందా? దూది ఎక్కువ ఉందా? దూదట ఎక్కువ ఉందా?
ఉందా? వాటికి ఉందా?
ఎవరికో కావాలి.
పూర్ణ పూర్ణ కలశం ఉందా? అమ్మ కొబ్బరికాయలు కొట్టకూడదు. నేను అదే అన్నా, ఒకళ్ళు కొడితే స్టార్ట్ అవుతుంది. అమ్మ ఇక్కడ ఇక్కడ కొడతారు, అందరు కొట్టకూడదు కొబ్బరికాయ.
దండం పెట్టుకుని తర్వాత
దూది ఎవరికి?
మొక్కి కొట్టడమే, తర్వాత మొక్కి కొట్టడమే.
పట్టుకోండి ఎవరికైనా.
బూరున్న కొబ్బరికాయ తెచ్చుకున్నారు ఎవరైనా? రైట్.
ఆడ పెట్టుకొని తర్వాత
ఆ నీళ్ళ కలశం మీద పెట్టుకోవాలి, అది దాని మీద పెట్టుకోరాదు, దాని మీద దేవుడు వస్తాడు. దాని విగ్రహాన్ని అక్కడ కలశం మీద, కలశం లేని వాళ్ళు అక్కడ ఒక తమలపాకు పెట్టుకొని దాని మీద పెట్టుకోండి. బియ్యం కలశం తెచ్చుకుని వాళ్ళు మామూలుగా పెట్టుకోమని చెప్తున్నా. బియ్యం కలశం తెచ్చుకున్న వాళ్ళు దాని మీద పెట్టుకోండి. ఏమండి? అంతే అంతే. నేను గౌరమ్మ మీద పెట్టుకోమన్నా, మిమ్మల్ని అక్కడ పెట్టుకోమనలే. గౌరమ్మ అలా పెట్టుకోమంటే మీరు అక్కడ పెట్టుకున్నారు.
ఏం కాదు, ఇప్పుడు అయినా అందుకే తమలపాకులో పెట్టుకోండి.
గణపతి గౌరమ్మ పక్క పక్కకే ఉండాలి, వేరే ఉండద్దు, పక్క పక్కకే ఉండాలి. Right right. కొబ్బరికాయ కొబ్బరికాయ అట్లా పెడితే కష్టం, ఈ కలశంలో పెట్టుకోవాలి. దేవుడు అక్కడ పెట్టుకోండి. బియ్యం కలశం తెచ్చుకున్న వాళ్ళు దాని మీద ఒక తమలపాకు వేసుకొని అభిషేకం జరిగి అలంకరణ అయిన మూర్తిని దాని మీద పెట్టుకోండి. లేని వాళ్ళు పీట మీదనే రెండు తమలపాకులు వేసుకొని అక్కడ పెట్టుకోండి. అందుకే వద్దని చెప్తే అందరు ఇక్కడ అవసరం లేదు. ఈ కలశాలు అందరికి వద్దంటే తెచ్చుకున్నారు వాళ్ళు, ఎవరి వాళ్ళు తెచ్చుకున్నారు, వాళ్ళు తెచ్చుకోలేదు, మాకు చెప్పలేదని వాళ్ళు అన్నారు.
ఉన్నది శ్వేతనే ఇచ్చింది వాళ్ళకి ఇచ్చిన.
ఉంది, ఇంకిచ్చింది.
Right right. అది దీని మీద ఇట్లా పొడుగు పెట్టాలి కొబ్బరి కలశాన్ని. పొడుగు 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 అంటే మీదికి, జుట్టు మీదికి ఉండాలి. అక్కడ అక్కడనే ముందట పెట్టుకోండి, మీ ముందటే కలశం ముందటే పెట్టుకోండి. దానికి కలశం నీళ్ళు చల్లండి. కలశేన సంప్రోక్ష్యాః పసుపు కుంకుమ గంధం వేయండి వాటికి. వాటి కింద అగరబత్తి చూపించండి. వాటిని ఇంత ఒకసారి ఇట్లా చేయి స్పర్శ చేయండి, వాటిని ముట్టుకోండి. ఓం నమో భగవతే వాస్తుదే అసుర దైత్యేక్షరాక్షస భూత పిశాచ సిద్ధ యోగిని డాకిని వినాయక భూతనారీ విధి స్కంద పురోగమ గ్రహ నక్షత్ర గ్రహాన్ అన్యాంచ మహాగ్రహాన్ హన హన దహ దహ పచ పచ మత మత శప శప పాదే పాదే అఖ్యాత అఖ్యాత విషా విషా త్వంసయ త్వంసయ త్రాసే త్రాసే చక్రేణ దానం చేసుకోండి. రైట్. అక్షంతలు పట్టుకోవాలి. ఎదురు కట్టే వాళ్ళకి అక్షంతలు ఇవ్వండి మీరు. భర్త గారికి భార్య కట్టాలి, భార్యకు భర్త కట్టాలి. చేతులు అక్షంతలు ఇవ్వండి వాళ్లకు.
బృహత్సామశ్వబుద్ధుష్ట్యం దిష్టుభౌషధముగ్రవీరం తీసుకోండి, కట్టుకోండి. బృహత్సామశ్వబుద్ధుష్ట్యం దిష్టుభౌషధమగ్రవీరం ఇంద్రస్తోమేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా రక్షాసూత్రముహూర్తస్సు ముహూర్తో అస్తు. వేసుడే ఆమెకి, ఆమె కూడా మళ్ళీ ఆమెకు వేసుడే. ఆమె కట్టుకుండేది కదా, మళ్ళీ ఆమె మీ చేతిలో పెడితే మీరు వేసుడే. రెండుసార్లు భార్యకి. బృహత్ పార్వతి పరమేశ్వర దేవతాయి నమః. త్రిమూర్తులు కూడా అందులోకి ఆవాహన అయినట్టు భావించి వాటి మీద కలశం మీద అక్షింతలు వేయండి.
అక్కయ్య మీరు కూర్చోండి.
అక్షతాన్ని సమర్పయామి, ఆసనం సమర్పయామి. గగనవర్ణం హేమవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవ భయహరం సర్వలోకైక నాదం. లక్ష్మీనారాయణ మండపే సుస్థిరా భవ వరదా భవ సంతుష్టా భవ యా బింబేస్మిన్ సన్నిధిం కురు. ఆ రూపమే లక్ష్మీనారాయణుడే నయ అక్కడి నుంచి కూడా వైకుంఠం నుంచి కూడా వచ్చి వేంచేసి ఉండి మన అన్ని పూజలన్నీ అందుకుంటున్నాడనే భావన ఉండాలన్నట్టు. మన భావన ముఖ్యం. ఏది భావం తద్భవతి అంటారు కాబట్టి మన భావన ముఖ్యం. ఆ విధంగా అక్కడ లోపల రాయితో తయారు చేసి ఉన్నాడు స్వామివారు అని భావన ఉండద్దు ఎప్పుడైనా. అదొక పంచలోహాలతో తయారు చేసింది అనే భావన ఉంటే అదే తీరుగా ఇస్తాడు మనకు. ఆయనే రాముడే వచ్చిండు, రామచంద్రుడే ఉన్నాడు అనే భావనతో ఉంటేనే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తున్నాడు భగవంతుడు. లేకుంటే ఇంతమంది వస్తారా? అలా ఆ స్వామివారే ప్రత్యక్షంగా ఆ అయోధ్య అక్కడి నుంచి వచ్చి వేంచేసిండు, వైకుంఠం నుంచి వచ్చి వేంచేసిండు అనే భావన ఉండాలి మనకు. రైట్. రమాసహిత సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ జై. నీళ్లు చల్లండి స్వామి దగ్గర. అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, అక్షతాన్ని సమర్పయామి, నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి.
వస్త్రం వస్త్రం.
పూలు, అక్షింతలు, తులసీ దళాలు స్వామివారికి సమర్పిస్తూ ఉండండి. నామాలు చదువుతుంటాను.
ఓం కేశవాయ నమః.
అన్నయ్యకి.
మొదలు తులసి దళాలు వేయండి, ఒకటున్నా వేయండి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ.